జై శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ hanumathprasad advocate. Welcome to PVM network. Enemy property అంటే ఏంటి? బహుశా చాలామంది విని ఉండకపోవచ్చు. అంటే ఎక్కడైనా property ఉంటుంది, లేకపోతే సొంత property ఉంటుంది, సెల్ఫ్ ఎక్వైర్డ్ ఉంటుంది, యాన్సెస్ట్రల్ property ఉంటుంది. enemy ప్రాపర్టీ అంటే ఏంటి? అసలు enemy ప్రాపర్టీకి మనకి సంబంధం ఏంటి అనేటువంటి విషయాన్ని కానీ మనం ఆలోచిస్తే, enemy ప్రాపర్టీ అనేది ఉంది. అదేంటంటే మన దేశం నుంచి ఇతర దేశాలకి వలస వెళ్ళిపోయి అక్కడ స్థిరపడిపోయి మనకి శత్రులుగా ఉండేటువంటి వ్యక్తులుగా మారితే కనుక ఆ ప్రాపర్టీని enemy ప్రాపర్టీ అంటారు. దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So now I'm coming to the point. Enemy property అంటే ఏంటంటే, మనకి దేశ విభజన సమయంలో 1947వ సంవత్సరంలో దేశ విభజన జరిగినప్పుడు చాలామంది ప్రజలకు ఒక ఆప్షన్ ఇచ్చారు, మీరు ఇండియాలో ఉంటారా లేకపోతే pakistan వెళ్ళిపోతారా అని. సో చాలామంది ముస్లిమ్స్ ఏంటంటే pakistan ఇస్లామిక్ కంట్రీగా మతపరమైనటువంటి రాజ్యం కింద ఏర్పాటైంది కాబట్టి మనకు అక్కడ ఫెసిలిటీస్ బాగుంటాయనే ఉద్దేశంతో చాలామంది ముస్లిమ్స్, అంటే pakistan ప్రాంతంలో ఉండే వాళ్ళు అలాగే ఉంటారు, ఇండియా ప్రాంతంలో వివిధ ప్రాంతాల్లో వివిధ రాష్ట్రాల్లో ఉండేటువంటి వ్యక్తులు పాకిస్తాన్కి migrate అయిపోయారు. సో వాళ్ళు అక్కడ migrate అయిపోయినప్పుడు ఇక్కడ ఉన్న ఆస్తులు వాళ్ళు తీసుకెళ్ళలేరు కదా. ఇక్కడ ఉండే ఆస్తులు ఏంటంటే వాళ్ళు ఇక్కడ వదిలేసుకుని వెళ్ళిపోవాలి ఆ దేశానికి. అందువల్ల వాళ్ళు ఎక్కడైతే మనకి శత్రు దేశం కింద వెళ్ళిపోయారో, migrate అయిపోయి వెళ్ళిపోయారో దేశ విభజన సమయంలో, అటువంటి ఆస్తిని enemy ప్రాపర్టీ కింద కేంద్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. అట్ the same time ఏంటంటే మనకు 1962లో china తో కూడా బార్డర్ ఇష్యూ జరిగినప్పుడు, విభజన రేఖ దగ్గర తగాదాలు జరిగినప్పుడు china తోటి భారతదేశానికి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో భాగంగా కొంతమంది ఏంటంటే భారతదేశాన్ని వదిలేసి china లోకి వెళ్ళిపోయారు. ఆ రకంగా వాళ్ళు వెళ్ళిపోయి china లోకి వెళ్ళిపోయి china పౌరసత్వం తీసుకుని ఆ తర్వాత వాళ్ళకి ఎక్కడ ఉన్నటువంటి అరుణాచల్ ప్రదేశ్ అవనండి, మిగతా కొన్ని ప్రాంతాల్లో మిగిలిపోయిన ఆస్తులు ఏమన్నా ఉంటే వాటిల్ని కేంద్ర ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది. దాన్ని enemy ప్రాపర్టీ అంటారు. అట్ the same time 1965లోను 1971లో కూడా pakistan తోటి యుద్ధం జరిగింది. ఆ యుద్ధ సమయంలో మరికొంతమంది migrate అయ్యారు. సో ఇలాగా శత్రు దేశాలకి వలసపోయిన వాళ్ళు ఇక్కడ వదిలేసిన ప్రాపర్టీని enemy ప్రాపర్టీ కింద అంటారు. అయితే ఈ enemy ప్రాపర్టీని ఏం చేస్తారు అనేటువంటి ప్రశ్న మనందరిలో సహజంగా ఉంటుంది. enemy ప్రాపర్టీని కేంద్ర ప్రభుత్వం ముందు హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది.
కేంద్ర ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని దానికి ఒక కస్టోడియన్ని నియమిస్తుంది. ఏంటి? custodian నియమిస్తుంది. ఇలాగా మన దేశంలో property ని వదిలేసి ఇటు pakistan కి, china దేశాలకి వెళ్ళి అక్కడ ఉండిపోయినటువంటి వ్యక్తులు తాలూకు property ఇంచుమించు సుమారు 1 లక్ష కోట్ల property వాల్యూ మన దేశంలో ఉండిపోయింది. ఇది ఇంచుమించుగా ఒక రకంగా చూసుకుంటే ప్రాపర్టీస్ కింద చూసుకుంటే 13,570 అంటే ప్రాపర్టీస్ కింద అనమాట. అంటే ప్రాపర్టీస్ అంటే ల్యాండ్ కింద కానీ బిల్డింగ్ల కింద కానీ. ఈ ల్యాండ్ కింద కానీ బిల్డింగ్ల కింద మొత్తం ఉన్నవి 13,570 లెక్కలోకి వచ్చింది. వాటి తాలూకు విలువ సుమారు 1,00,000 కోట్లు. అయితే ఈ property ని కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక custodian పెట్టి ప్రస్తుతానికి అతన్ని దాన్ని అవసరాలకు ఉపయోగించుకోమంటది. అయితే కేంద్ర ప్రభుత్వం custodian ద్వారా sale చేయొచ్చు, అవసరం అనుకుంటే డిస్పోజ్ చేయొచ్చు property ని అనేసి 1968వ సంవత్సరం enemy ప్రాపర్టీ యాక్ట్ ప్రకారం దఖలుపడింది. అయితే రీసెంట్గా సుప్రీంకోర్టు డెసిషన్ ఇచ్చింది. enemy ప్రాపర్టీ మీద కేంద్ర ప్రభుత్వానికి కేవలం కస్టడీని నియమించేంత వరకే పాత్ర ఉంటుంది తప్ప దాన్ని ఏ రకంగానూ డిస్పోజ్ చేసేటువంటి అవకాశం కేంద్ర ప్రభుత్వానికి లేదు, అమ్మడానికి వీలు లేదు. అతను శత్రుదేశం తాలూకు వ్యక్తుల property అవ్వచ్చు, కానీ అది శత్రుదేశానికి సంబంధించిన వాళ్ళదే. వాళ్ళ తాలూకు మనుషులు కానీ వాళ్ళ తాలూకు వారసులు కానీ ఎప్పుడైనా ఈ దేశంలో ఉండి ఉండి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటే వాళ్ళకి అప్పచెప్పవలసినటువంటి బాధ్యత ఉంటుంది తప్ప దాన్ని ఇష్టం వచ్చినట్టుగా మనం ఉపయోగించడానికి వీలు లేదనేటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు ఇప్పుడు తెలుపుతున్నటువంటి కేసులో చెప్పింది. ఏంటంటే Lucknow Nagar Nigam Limited and others versus Kohli Brothers Colour Lab Limited and others కేసులో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈ తీర్పు తాలూకు సారాంశం ఏంటంటే లక్నో నగర్ లిమిటెడ్, నగర్ నిగమ్ లిమిటెడ్ ఆ పరిధిలో ఉండేటువంటి ఒక enemy తాలూకు property మీద ట్యాక్స్ కట్టవలసిందిగా దాన్ని కస్టోడియన్కి నోటీసులు ఇచ్చింది లక్నో మున్సిపల్ కార్పొరేషన్. ఇస్తే అతనేమన్నాడంటే, ఇది నా సొంత తాలూకు property కాదు కదా, నేనెందుకు ట్యాక్సులు కడతాను, ఇది కేంద్ర ప్రభుత్వం ఆస్తి కింద పరిగణింపబడుతుంది, అందువల్ల కేంద్ర ప్రభుత్వం తాలూకు ఆస్తుల మీద, ప్రభుత్వ ఆస్తుల మీద కూడా మీరు ట్యాక్సులు కట్టమంటారా, ఈ ట్యాక్సులు నేను కట్టను అన్నాడు.
దాని మీద ఏంటంటే హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు కూడా సేమ్ తీర్పు ఇచ్చింది. అప్పుడు సుప్రీంకోర్టుకి లక్నో కార్పొరేషన్ వెళ్ళింది. లక్నో కార్పొరేషన్ వెళ్ళాక కేసుని పూర్వాపరాలు విచారించి ఇదేముందంటే సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వ ఆస్తి కింద దీన్ని పరిగణించకూడదు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం custodian నియమించడం వరకే బాధ్యత ఉంటుంది, తన సొంత ఆస్తి కింద దాన్ని ఇష్టం వచ్చినట్టుగా వాడుకోవడం కుదరదు. ఎందుకంటే అది శత్రువు తాలూకు ఆస్తి అయినా ఒకప్పుడు ఇక్కడ ఉండేవాడే కదా, వాళ్ళ తాలూకు వారసులు ఎప్పుడైనా వచ్చి క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఇది కస్టోడియన్కి ఉపయోగించుకుంటున్నాడు కాబట్టి దానికి ట్యాక్స్ కట్టవలసిందే, ఇది కేంద్ర ప్రభుత్వ ఆస్తి కింద పరిగణించము అని స్పష్టంగా ఈ కేసులో తేల్చెప్పింది. ఇలాగా అయితే ఇప్పటి వరకు దాదాపు 3,000 కోట్లు పైచిలుకు enemy ప్రాపర్టీని కేంద్ర ప్రభుత్వం వివిధ సందర్భాల్లో వివిధ రకాలుగా డిస్పోజ్ చేసింది. అయితే ఇంకా 97,000 కోట్ల విలువ చేసేగల property కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే కస్టోడియన్స్ ద్వారా ఉంది. అవి ఎక్కడెక్కువ అంటే ఇంచుమించు దాని ప్రాపర్టీస్ అన్నీ ఇక్కడ చెప్తే ఇందాక చెప్పాను కదా 13,500 అనేసి, అంటే ల్యాండ్స్గా బిల్డింగ్స్గా రూపంలోనూ ఉంది. ఇందులో ఎక్కువగా ఉత్తరప్రదేశ్లోనూ ఉంది, ఇంచుమించు 5,900, సుమారు రమారమి 6,000 వరకు ఉత్తరప్రదేశ్లో ఉంది. ఇకపోతే వెస్ట్ బెంగాల్లో కూడా 4,000 చిలుకు, 4,000 పై చిలుకు ప్రాపర్టీస్ వెస్ట్ బెంగాల్లో ఉంది. అంటే బార్డర్స్లో ఉన్నాయి కదా వెస్ట్ బెంగాల్ బంగ్లాదేశ్కి, అంటే అప్పుడు బంగ్లాదేశ్ అంటే అప్పుడు తూర్పు pakistan కింద వచ్చింది. విడిపోయినప్పుడు కొన్ని ఆస్తులను వదిలేసి అందులోకి వెళ్ళిపోయారు. ఇంకా అట్లా పోతే ఇంకా అదర్ స్టేట్ అన్నిట్లో కలుపుకుని 4,000 పై చిలుకు ప్రాపర్టీస్ ఇందులో ఉన్నాయి. సో ఇక్కడి నుంచి మరి కేంద్ర ప్రభుత్వం central home ministry of home affairs కొత్తగా కొన్ని విధానాలు రూపొందించినట్టుగా తెలిసింది. దీని ప్రకారం custodian ఆస్తిని ఏ రకంగా చేస్తారు, ఏ రకంగా ఉపయోగిస్తారు, లేకపోతే ఏ రకంగా డిస్పోజ్ చేస్తారు, సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఉంచుకుంటారా లేకపోతే ఏదైనా కొత్త ప్రణాళికల ద్వారా దాన్ని డిస్పోజ్ చేస్తారా అనేది త్వరలో తెలుస్తుంది. ప్రస్తుతానికైతే 97,000 కోట్లు enemy ప్రాపర్టీ మటుకు కస్టోడియన్ల అధీనంలో, కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉందనేటువంటి మాట వాస్తవం. మరొక మంచి వీడియోతోటి నెక్స్ట్ వీడియోలో. జై శ్రీరామ్.